హాయ్ అండి, నేను ఈరోజు Beerkaya Menthikaram Kura చేస్తున్నాను. మెంతికారం అంటే నేను నా ఫస్ట్ ఫస్ట్ వీడియోలో చూడండి, నేను కూర పొడి ఎలా చేస్తారో చెప్పాను. కూరలో వేసుకునే మెంతి పొడి, ఆ మెంతి పొడి వేసి బీరకాయ కూర చేస్తున్నాను. సింపుల్గా, ఎక్కువ పెద్ద ఐటమ్స్ ఏం ఉండవు దానికి. బీరకాయ చూడండి, నేను చేస్తాను, చాలా ఈజీ. 5 మినిట్స్లో బీరకాయ కూర మీకు తెలిసిందే కదా, బీరకాయ ఫాస్ట్గా ఉడికిపోతుంది కూడాను. అందులో వేసి ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ, లిమిట్గా. కాకపోతే మీరు పౌడర్ ఒక్కటి చేసి ఉంచుకుంటే చాలు, మెంతి పౌడర్ ఒక్కటి చేసి ఉంచుకుంటే చాలు. ఫస్ట్గా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిగానే టమాటాలు వేస్తున్నాను. జనరల్గా ఎవరు టమాటాలు వేరు, కానీ నేను కొత్త ప్రయోగం. టమాటాలు వేగుతూ ఉండగానే టమాటాలు మగ్గిపోతాయి, పర్వాలేదు. బీరకాయ ముక్కలు, బీరకాయలు కడిగేసి ముక్కలు చేసి చిన్నగా ముక్కలు చేసుకున్నాను, పెట్టుకుని బీరకాయ. దానికి సరిపడా సాల్ట్, పసుపు, వేసి ఒక్కసారి మూత పెడతాను. ఒక్కసారి ఉడికిన తర్వాత కొంచెం పుల్ల వేస్తాను. చింతపండు పుల్ల వేయాలి.
వేస్తే ఒక్క మీకు మెంతి పొడి వేసింది దేంట్లో పుల్ల అక్కర్లేదు అంటే దొండకాయ ఒక్కటి అక్కర్లేదు. మరి వంకాయలో కూడా కొంచెం పుల్ల వేయాలి, బీరకాయలో పుల్ల వేయాలి, బెండకాయలోనూ వేయాలి. ఒక దొండకాయలో మాత్రం అక్కర్లేదు, ఒరిజినల్గా పుల్ల ఉంటుంది కదా. చింతపండు నానబెట్టేసుకుని ఉంచుకున్నాం కదా, కొంచెం పుల్ల. సరిపోతుంది. పుల్ల వేసుకున్నాం. దీనికి ఇలా మూత పెట్టేసుకుంటాం. మీకు నేను మెంతి గుండ చూపించాను కదా, కూర కారం అనేసి చేశానని, ఇదనమాట మెంతి. ఇలాగే పొళ్ళు చేసి ఉంచుకుంటాను కన్ఫ్యూజ్ అవ్వకుండా అనేసి, కూర కారం అనేసి రాసుకుని ఉంచుకుంటాను కన్ఫ్యూజన్ లేకుండాను. కూర కారం అంటే మళ్ళీ మెంతి పొడి అనేసి తెలుగులో రాయిసి ఉంచేసుకుంటాను. ఈ పొడి 2 చెంచాలు వేస్తే సరిపోతుంది, కారం సరిపోతుంది. ఎందుకంటే చేసినప్పుడు కొంచెం మిరపకాయలు ఎక్కువ వేసి చేశాను కదా, అందుకే సరిపోతుంది. అంతేనండి, అర్థమైంది అనుకుంటాను. ఉడికిపోయిన తర్వాత మళ్ళీ అయిపోయాక లాస్ట్లో చూపిస్తాను. Thank you. ఇదిగో చూసారు కదా, ఇలా దగ్గరగా ఉడికిపోయింది కూర. చూసారా, టమాటా దాని అంతటా అదే మగ్గిపోయింది. అంత కూర ఎంత కొంచెం అయిపోతుందో. ఇప్పుడు దీంట్లో నేను 2 స్పూన్లు వేస్తాను మెంతి పొడి.
ఇదండి Beerkaya Menthikaram Kura. అర్థమైంది అనుకుంటాను మీకు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.